iPhone 17 కోసం కస్టమర్లు ఎగబడ్డారు. ముంబై యాపిల్ స్టోర్ దగ్గర తోపులాట చోటు చేసుకుంది. కస్టమర్లు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు.
आ जाओ पीछे, आ जाओ पीछे, थोड़ा सा पीछे आ जाओ।
iPhone 17 కోసం కస్టమర్లు ఎగబడ్డారు. ముంబై యాపిల్ స్టోర్ దగ్గర తోపులాట చోటు చేసుకుంది. కస్టమర్లు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు.
आ जाओ पीछे, आ जाओ पीछे, थोड़ा सा पीछे आ जाओ।
iPhone 17 కి సంబంధించి యాపిల్ స్టోర్ దగ్గరికి కస్టమర్లు ఎగబడ్డారని చెప్పుకోవచ్చు. ముంబైలో ఒకానొక సందర్భంలో మొత్తానికి తోపులాట చోటు చేసుకునేంత రేంజ్ లోకి అక్కడికి చేరుకున్నారు కస్టమర్లు. iPhone 17 కోసం క్యూ లైన్ లో నిలబడ్డ కస్టమర్లు స్ట్రెంత్ ఎక్కువగా పెరిగిపోవడంతో తోపులాట చోటు చేసుకుంది. వాళ్ళను చెదరగొట్టడానికి పోలీసులు కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అక్కడ ఏర్పడింది. ముంబైలో ఈ సిచ్యువేషన్ చూస్తున్నాం. iPhone 17 కోసం కస్టమర్లు ఎగబడ్డారు. యాపిల్ స్టోర్ దగ్గర గుమికూడారు. దీంతో తోపులాట చోటు చేసుకుంది. పోలీసులు ఎంటర్ అయి వారిని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేంత వరకు సిచ్యువేషన్ వెళ్ళిందని చెప్పుకోవచ్చు. యాపిల్ స్టోర్ iPhone 17 కోసం కస్టమర్లు ఎగబడ్డారు ముంబైలో. పోలీసులు వారిని చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేస్తున్న సిచ్యువేషన్ మనం స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాం.
Please move behind the barricade. Thank you. Sorry, please move behind the barricade. Please, please. Sorry. Please.